శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. మనకు ఈ విశ్వావసునామ సంవత్సరంలో ముఖ్యంగా శని మార్చి 29న మీనరాశిలో సంచారం జరిగింది. ఈ 29వ తారీఖు సంచారం జరిగిన తర్వాత మళ్ళీ వక్రగమనంతో రేపు జూలై 13వ తారీఖు నుంచి మాకు వక్రగమనంలో శని సంచారం చేస్తున్నారు. ఇలా వక్రగమనం సంచారం జరుగుతున్న సమయానికి ముందరే, అంటే ఇంకొక నెల ఉండంగానే మనకు అనేక వైపరీత్యాలు జరిగాయి. దానిలో అంతర్భాగంగా విమానయాన ప్రమాదము, అట్లానే విపరీతమైనటువంటి జన నష్టము, ప్రాణ నష్టము, యుద్ధ భీతులు జరుగుతున్నాయి. అంటే ఎప్పుడైనా శని వక్రగమనం జరిగినా లేదా శని ఇంకో రాశి నుంచి మారుతున్నప్పుడు సమయంలో కనీసంగా ఆయన ఇంపాక్ట్ అనేది ఒక 6 నెలలు 3 నెలలు ముందు నుంచే ప్రారంభమవుతుంది. మినిమంలో మినిమం 6 నెలలు కానీ 3 నెలల ముందు నుంచి ప్రారంభమవుతుంది. వ్యక్తిగత జాతకంలోనైనా కూడా తన యొక్క జన్మ జాతకంలో అయినా కనీసం ఒక 3 నెలల నుంచే ప్రారంభమవుతుంది. అట్లాగే మనకు ఈ రాబోయేటువంటి జూలై మాసంలో ఈ యొక్క 13వ తారీఖు ఏదైతే వక్రగమనం ప్రారంభమవుతుందో శని, ఈ వక్రగమనం వల్ల కొన్ని రాసుల వారికి శుభము, కొన్ని రాసులకు అశుభము, కొన్ని రాసులు మధ్యస్థ ఫలితాలు ఉన్నాయి. అలానే శని వక్రగమనం వల్ల ఇక్కడ ఏం జరుగుతుందయ్యా అంటే, ముఖ్యంగా ఆల్రెడీ మనకు సింహంలో కుజకేతులు సంచారం చేస్తున్నారు. ఈ కుజకేతుల సంచారం దృష్టి, కుజుడి యొక్క దృష్టి అష్టమ దృష్టి అయినటువంటి శని మీద పడుతుంది. అట్లాగే సప్తమ దృష్టి కూడా కుజుడికి ఉంది. ఇక్కడ మళ్ళీ కూడా మనం చూసుకోవాల్సినటువంటి ఆస్పెక్ట్ ఇంకోటి ఏముండే దృష్టి అంటే, రాహుకేతులు ఇద్దరు కూడా మారారు మనకు మార్చిలో. అంటే రాహు కూడా కుంభరాశిలో సంచారం జరుగుతుంది. రాహు దగ్గరగా శని ప్రవేశిస్తున్నాడు మళ్ళీ వెనక్కి, అంటే వర్కమాగ్రంలో శని యొక్క డిగ్రీలు ఎక్కడో దగ్గరున్న డిగ్రీలోకి వెళ్తున్నాడు, అంటే రాహుకి దగ్గరగా ఉన్న డిగ్రీలకు మళ్ళీ ప్రవేశిస్తున్నాడు. ఇలా ఎన్ని నెలలు ఉందంటే నవంబర్ 28వ తారీఖు వరకు ఉంది. అంటే దాదాపు మనకు ఒక 6 నెలల కాలం అనుకోండి. ఇలా 6 నెలల నుంచి 5 నెలల కాలంలో 5 నెలల కాలం ఉంటుంది. ఈ 5 నెలల కాలంలో మనకు వక్రగమనం వల్ల కొన్ని రాసులకి శుభఫలితాలు మళ్ళీ ప్రారంభమవుతున్నాయి పునః. అంటే అవి ఏమేమి రాసులు, వాటి యొక్క ప్రభావాలు ఏంటి, మళ్ళీ యొక్క కుజుడి యొక్క దృష్టి శని మీద పడటం, లేదా శని యొక్క దృష్టి పరస్పర వీక్షణ ఏదైతే శని కుజులు పరస్పర వీక్షణ ఉందో ఇక్కడ, అది కూడా కొంత మంచి చెడు ఫలితాలకు సంకేతంగా, ముఖ్యంగా వాహన ప్రమాదాలు, యుద్ధ బేరీలు ఎక్కువగా ఉండే ప్రయత్నపూర్వకంగా జరిగే అవకాశాలు ఉన్నాయి. అట్లానే దక్షిణాది దేశాలకి అరిష్టంగా చెప్పబడింది. దక్షిణ అట్లానే ఉత్తర ప్రాంతాల్లో ఉండే దేశాలకి ఇవి అరిష్ట యోగంగా చెప్పబడింది. కాబట్టి ఇటువంటి దేశాలు ఏవైతే ఉన్నాయో దక్షిణ ఉత్తర దేశాలకి ఇటువంటి వైపరీత్యాలు అనేకం జరిగి మళ్ళీ ప్రాణ నష్టము, జన నష్టము, అట్లనే ఆస్తి నష్టాలు ప్రత్యేకంగా జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా ఈ వక్రగమనమైనటువంటి శని ఏదైతే ఉందో కొంతమందికి ఆరోగ్య నష్టము, కొందరు ధన నష్టము, కొందరు ప్రాణ సంకటము, కొంతమందికి మంచి శుభయోగాలు కూడా జరుగుతాయి. శుభయోగం ఏం జరుగుతుందయ్యా? చెడు అయితే చెప్పారు. శుభాలు ఏంటంటే నూతనమైనటువంటి కార్యక్రమాలు ఏవైతే ఉంటాయో స్థిరాస్తి వివాదాలు కానీ, భూ తగాదాలు కానీ, భూ సమస్యలు కానీ, సెటిల్మెంట్స్ కార్యక్రమాలు కానీ, తర్వాత వీటికి సంబంధించి ఏవైతే ఉంటాయో అవన్నీ సఫలీకృతమయ్యే అవకాశాలు ఉన్నాయి. అంటే భూ సమస్యలు పరిష్కారం అవుతాయి. అలానే మీ అంతర్గతంగా కావచ్చు, బహిర్గతంగా ఉండే శత్రుమూర్తులు ఏవైతే శత్రువులుగా ఉన్న భావన చేసేవాళ్ళు ఓటమిని అంగీకరించి పాదాక్రాంతం కావటం అటువంటి జరిగే అవకాశాలు వ్యక్తిగతంలో కావచ్చు, దేశగోచారంలో కానీ కొంతవరకు ఈ యొక్క పరిస్థితులు ఏర్పడుతున్నాయి. అట్లానే విమాన ప్రమాదాలు మీకు ఏవైతే జరిగినాయో అది లోగడ వీడియో మనం కొన్ని వీడియోలు ఏవైతే ఉన్నాయో నేను చేసిన ఉగాది సంబంధించినవి దానిలో చెప్పబడింది కూడా. చిరకాల ప్రత్యర్థితో మనము పోట్లాటలు ఏవైతే ఉన్నాయో అవి జరుగుతాయని చెప్పి, అట్లనే విమానయాన సంబంధమైన ప్రమాదాలు ఎక్కువగా జరుగుతాయని ఇది మార్చి నెలలోనే, మార్చికు పూర్వం మార్చి నెలలో మనం చెప్పబడింది. శని రాహువులు ఒకటే రాశిలో సంచారం చేస్తున్నప్పుడు ఇలా వైమానిక ప్రమాదాలు ఇవన్నీ జరుగుతాయని చెప్పి, ఇది జరగటానికి ఉన్న కారణం ఏంటంటే రాహు శని వాయు ప్రమాదాలు ఎక్కువ జరిగే అవకాశాలు ఉంటాయని మాకు గురువులు విద్యాబోధన చేసేటువంటి వారు ఆ సమయంలో మాకు చెప్పబడింది. కాబట్టి ఇవాళ అది జ్ఞప్తికి వచ్చి ఆ యొక్క పరిజ్ఞానం మేరకు శని రాహువుల యొక్క వైమానిక వాయు ప్రమాదాలు ఉంటాయని చెప్పి చెప్పబడింది. అలానే వాయు కాలుష్యం వల్ల కొందరికి అనారోగ్య సూచనలు కూడా వచ్చాయి. ఇవి రెండు కూడా శని రాహుల యొక్క కలయిక ఎప్పుడైతే మార్చి నెలలో జరిగిందో వాటి యొక్క ఉన్నతి ఈ విధంగా జరిగింది. ఇప్పుడు మనము ద్వాదశ రాశుల యొక్క వక్రగమనంలో ఏ విధంగా ఉంటాయో చెప్పబోతున్నాను. శ్రద్ధగా ఆ ద్వాదశ రాశి యొక్క ఫలితాలని ప్రతి ఒక్క రాశి వారు ఏ విధంగా పరిష్కారం చేసుకోవాలో మార్గాలు చెప్తాను. ద్వాదశ రాశి వారి యొక్క ఫలితాలు చెప్పబోతున్నాను, శ్రద్ధగా వినండి. శని వక్రగమనంలో వృషభ రాశి యొక్క పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది? మరి వృషభ రాశికి ఇది శని వక్రగమనము దశమ స్థానము. అంటే వృషభం నుంచి మనకు చూసినట్టయితే దశమ స్థానం అవుతుంది. ఈ స్థానానికి శని బలాన్ని ఇస్తాడా ఇవ్వడా అనే దానికి వస్తే కనుక శని ఇక్కడ యోగ అవయోగాల్ని కొంతవరకు ఇస్తున్నాడు. ఏంటయ్యా అంటే వ్యాకులం శోక సంతాపం పాపపుద్యోగ విఘ్నకం కృష్యాది సర్వ విఘ్నంచ దశవస్తే భవేశనో. అంటే విచారమైనటువంటి సమయం కొద్దిగా ఉండే అవకాశం ఉంటుంది, విచారాలు ఏర్పడే అవకాశం ఉంటుంది. అంటే పలు రకాలంటే ఎవరికైనా అనారోగ్యం వచ్చినా లేదా మీ క్లోజ్ ఫ్రెండ్స్ సర్కిల్లో ఉండేటువంటి వారికి కొంతవరకు మానసికమైన కొన్ని ఇబ్బంది పడుతున్నా అది విచారంగా చెప్పబడింది. అట్లనే కష్టములు వివిధ రకాల్లో ఉంటాయి. అంటే మానసికంగా, శారీరకంగా, శరీరంలో కొన్ని ఇబ్బందులు ఇవన్నీ కూడా ఉండే అవకాశం. పాపకార్యములు అంటే కొంతమందికి వద్దురా అయినా ఖర్చు పెట్టదురా అంటే పిల్లలన్నా కూడా వాడు ఖర్చు పెట్టడం అధికంగా, అది అనవసరమైనటువంటి వాటికి ఖర్చు వెచ్చించడం ఎక్కువగా, తద్వారా ఈ దేనికి పనికి రాకుండా వస్తువులు కొనటం, దానివల్ల కూడా కొన్ని ఇబ్బంది కలిగే. చేతి వృత్తి ఎందు అంటే ఎవరైతే ఉద్యోగాలు చేసేవాళ్ళు ఉంటారో ఉద్యోగాలు చేసే వరకు బాగా ప్రోద్బలిస్తారంటే వారికి బాగా స్ట్రెస్ ఫీలింగ్ ఎక్కువ ఉంటుంది. ఆ అధికారుల వల్ల కావచ్చు, అక్కడ పనిచేసేవాళ్ళు కానీ మిమ్మల్ని బాగా ఇబ్బంది పెట్టే అవకాశం, వీళ్ళు ఉంటారా వెళ్ళిపోయేదాకంత ప్రయత్నం చేస్తారు, ఇంకా ఉద్యోగం వదిలి వెళ్ళిపోతారేమన్నట్టుగా అట్లా ఇబ్బందులు కలగడం. అట్లానే కొన్ని విషయాలు ఏవైతే అనుకుంటుంటారో అవి వ్యతిరేకంగా ఉండే అవకాశం ఉంటుంది. అంటే మీరు ఆశించేటువంటి ఫలితాలు తక్కువగా ఉంటాయి. అందులో శని పూర్ణ దృష్టి, దశమ దృష్టి అంటాడు. అంటే వక్రగమనంలో శని దశమ దృష్టి ఏదైతే ఉంటుందో వృషభం మీద పడుతుందిగా, ముఖ్యంగా మృగశిర నక్షత్రం మీద ఎక్కువగా ఉంది. మృగశిర నక్షత్రం మీద ఎక్కువగా ఉంటుంది కాబట్టి మృగశిర, కాబట్టి ఈ నక్షత్రాలు పుట్టినటువంటి జాగ్రత్తగా ఉండాలి. ఈ యొక్క వృషభ రాశి ఉన్నటువంటి మృగశిర నక్షత్రం వారు కాబట్టి వక్రగమనం ఎక్కువగా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది ఈ యొక్క శని వల్ల. వీళ్ళు ఏం చేయాలి, కాలభైరవాష్టకం కానీ త్రయోదశి వ్రతాన్ని, త్రయోదశి అంటే సాయంకాలం ప్రతి త్రయోదశి రోజు ప్రదోష వ్రతాన్ని చేసుకోవాలి, శివుడికి అభిషేకం చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు వస్తాయి. అట్లనే బిల్వదళాలతో శనిని అర్చన చేయండి, ఇంకా మంచి ఫలితాలు సూచితంగా చెప్పబడుతుంది ఈ వృషభ రాశి వారికి. శ్రీమాత్రే నమః.